అలా ఉంటే వేషధారణకు అస్సలు తావు ఉండదు. ఒక మాటలో చెప్పాలంటే నా జీవితం ఎల్లప్పుడూ పరిశుద్ధంగా ఉంచుకోగలుగుతాను. ఎవరైనా గొప్ప దైవజనుడు మన ఇంటికి వచ్చాడు అనుకోండి, మన కుటుంబంలో పరిస్థితులు బాగోలేవు, లోకాన్ని ప్రేమించేటటువంటి జీవితాలు మన ఇంట్లో ఉంటే ఎంత కష్టం. ఆయన వెళ్ళిపోయేదాకా ఏదో విధంగా ఏం చేయాలి? మేనేజ్ చేయాలి, యాక్ట్ చేయాలి, నటించాలి. అలాగే ఉందా క్రైస్తవ జీవితం ఇప్పుడు? Is it pleasure for you to spend with God or is it difficult to listen his voice? ఆయనతో గడపడం నీకు సంతోషంగా, ఆనందకరంగా, ఉత్సాహంగా ఉన్నదా? హృదయమందు ఉల్లాసంగా ఉన్నదా? లేక ఎటొకట ఎలాగోలా ఈ ఆరాధన అయిపోయేదాకా కొంచెం నేను నా ముసుగు వేసుకొని కూర్చుంటాను. ముసుగు లేని ముఖముతో మనము దేవుణ్ణి మహిమపరచాలి. There should be no veil to your hearts before the Lord. దేవుని ఎదుట మీ హృదయాలకు ముసుగు ఉండకూడదు. మోషే చూచుచున్నట్టు స్థిర బుద్ధి గలవాడై ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలుగబోవు బహుమానమందు దృష్టి ఉంచెను. పౌలు భక్తుడు కూడా అదే మాట అన్నాడు, నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది, అది నాకును నాకు మాత్రమే కాక ఆయన ప్రత్యక్షతను అపేక్షించు వారికి అందరికీ ఆయన ఇస్తాడు. కాబట్టి నీ దృష్టి, నీ బహుమానం ఏంటి? ఆయన ప్రత్యక్షత కోరుకోవడం. నీ దృష్టి ఆయన ప్రత్యక్షత మీద ఉంటే, ఆయన నేను చూస్తున్న వానిగా బ్రతకాలి, నా కళ్ళ ఎదుట